నిషేధిత గంజాయి సాగు, నిల్వ, రవాణా, వాడకం వంటి వాటిపై కఠిన చర్యలు గైకొంటామని, ఈ విషయంలో ఎలాంటి అపోహలకు తావులేదని చింతూరు అడిషనల్ ఎస్పీ పంకజ్ కుమార్ మీనా స్పష్టం చేస్తూ తీవ్రంగా హెచ్చరించారు. కాగా మోతుగూడెం పోలీస్ స్టేషన్ పరిధిలో వాహన తనిఖీల్లో కారులో పట్టుబడ్డ 100 కేజీల గంజాయి కేసు వివరాలను చింతూరు పోలీస్ స్టేషన్లో ఆయన మీడియాకు వెల్లడించారు. పట్టుబడ్డ గంజాయి విలువ 5 లక్షల రూపాయలని, పట్టుబడ్డ ఇద్దరిని అరెస్ట్ చేసినట్టు తెలిపారు. ఈ మీడియా సమావేశంలో చింతూరు CI Durgaprasad, Motugudem SI Sheikh Sadiq, Chintur SI Ramesh, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ బ్రీఫ్ పెట్టడానికి ముఖ్యమైన కారణం, నిన్న మోతిగూడెం పోలీస్ స్టేషన్లో ఒక గాంజా కేస్, NDPS case register చేశాము. మన స్టేట్ గవర్నమెంట్ పాలసీ 100% గాంజా ఎరాడికేషన్. ఈ క్రమంలో గట్టిగా డ్రైవ్ ఇక్కడే చేస్తున్నాము అగేన్స్ట్ the ganja. So ఈ క్రమంలో నిన్న సాయంత్రం మోతిగూడెం పోలీస్ స్టేషన్ ఎదురుగా వెహికల్ చెకింగ్ టైంలో based on the credible informations, so మేము ఇద్దరు పర్సన్ని అరెస్ట్ చేశాము. ఇద్దరిలో ఒక కర్ణం రామాంజనేయులు అండ్ ఒకరు అరేల బుజ్జి. ఈ ఇద్దరు తులుగొండ లోకల్, మన చింతూరు మండలం తులుగొండ విలేజ్ నుండి ఉన్నారు. సో వీళ్ళిద్దరు మల్కాన్గిరి నుండి కోవసి తాతారావు, మల్కాన్గిరి నుండి కోవసి తాతారావు అక్కడ నుంచి గాంజా పర్చేజ్ చేసి మళ్ళీ ఫర్దర్ షేక్ సుబానీ, అతను ఖమ్మం డిస్ట్రిక్ట్ నుండి అక్కడే గాంజా సప్లై చేయడానికి ప్రయత్నం చేసేవాడు ఉన్నారు. సో ఈ క్రమంలో ఇద్దరిని అరెస్ట్ చేసి 100 కేజీ గాంజా అండ్ ఒక స్విఫ్ట్, మారుతి సుజుకి స్విఫ్ట్ వెహికల్ని సీజ్ చేశాం. So ganja quantity 5 lakh, 100 kg ganja value is 5 lakh. Actually ఈ కేసులో ఈ ముగ్గురు అంటే తాతారావు, రామాంజనేయులు అండ్ A4 అంటే షేక్ సుబానీ గతంలో కూడా ఒక కేసులో ఇన్వాల్వ్ ఉన్నారు. చింతూరు పోలీస్ స్టేషన్లో పోయి సంవత్సరంలో 2024 అంటే ఒక కేసు రిజిస్టర్ అయింది. సో నిష్కర్షం ఏంటి, దీంట్లో ఈ అందరూ ఒక గ్యాంగ్ లాగా పని చేస్తున్నారు. సో ఇప్పుడు ఇద్దరిని అరెస్ట్ చేశాము, ఇద్దరు అబ్స్కాండ్ ఉన్నారు. సో ఈ క్రమంలో నెక్స్ట్ ఫర్దర్ మన యాక్షన్ మిగతా ఇద్దరిని కూడా అరెస్ట్ త్వరగా చేసేస్తాము. సో మీ మీడియా ద్వారా మేము ఎప్పుడు అపీల్ చేస్తున్నాము. సో మీరు కూడా మీ రెస్పాన్సిబిలిటీ తీసేసి ఎనీ ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా ఎస్ఐ గారిని, సిఐ గారిని, నాకు డైరెక్ట్గా ఇవ్వండి. చిన్న ఇన్ఫర్మేషన్ దొరికితే డైరెక్ట్గా ఇవ్వండి. అండ్ పబ్లిక్ని కూడా అపీల్, ఈ గాంజా సంబంధించి దూరంగా ఉండండి. అండ్ గట్టిగా warning, whoever involved in the ganja, either cultivation or transportation or consumption. So అందరూ జాగ్రత్తగా వినండి. ఖచ్చితంగా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం. సో దీంట్లో నో లీనియన్సీ. ఇంకా ఎనీ క్వశ్చన్ ఉంటే మీరు అడగచ్చు. Thank you.
V24 VELADI NEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.